మెజార్టీలు ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మాచర్లో 31 31 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిందే. ఇవాళ మీ అభ్యర్థిని పెట్టారే, మీరు చైర్మన్గా గెలిచారని సంబరాలు చేస్తూ ఉన్నారే, ఆయన ఏ పార్టీ సింబల్ మీద గెలిచారని నేను అడుగుతా ఉన్నా. తునికి సంబంధించి 30 స్థానాల్లో 30 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు గెలిస్తే, ఇవాళ 28 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచినటువంటి అభ్యర్థులు ఉంటే 2 చోట్ల ఓడిపోయిన, 2 చోట్ల చనిపోతే ఇవాళ ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితులుంటే 28 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ని వాళ్ళని తీసుకెళ్ళి ఇవాళ మీరు చైర్మన్గా పెట్టారు. ఏ పార్టీ గుర్తు మీద గెలిచిన వాళ్ళని పెట్టారని అడుగుతా ఉన్నా. అసలు కనీసం జ్ఞానం ఉండదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తుపైన గెలిచినటువంటి వ్యక్తుల్ని ప్రలోభ పెడతాం, మభ్యపెట్టడం, భయపెడతాం, ఓట్లు వేయించుకోవడం మాత్రమే కాదు, ఎన్నికల్లో సైతం కూడా వాళ్ళనే చైర్మన్లుగాను నిలబెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే గెలిచిన వాళ్ళనే మా వాళ్ళుగా ప్రకటించుకున్నటువంటి పరిస్థితులు బహుశా రాష్ట్ర చరిత్రలో ఎక్కడా కూడా, దేశ చరిత్రలో, రాష్ట్రంలోగా దేశంలో కూడా ఎక్కడా కూడా చూడవు, ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే ఇటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. దయచేసి ఇది ప్రజాస్వామ్యానికి మంచి పరిణామం కాదు. ఈ విధమైనటువంటి పరిస్థితులు ఒక పక్క ఉంటే, మరో పక్క ఎల్లో మీడియా వాళ్ళకి సంబంధించినటువంటి పత్రిక పుంఖాలు పుంఖాలుగా వార్తలు రాస్తూ ఉన్నాయి. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచిన వాళ్ళకు కూడా వాళ్ళ పార్టీ బలాలుగా చూపించే ప్రక్రియలో వాళ్ళు పుంఖాలు పుంఖాలుగా వార్తలు రాసి ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఈ పరిపాలన ఏ దిశగా సాగుతుందో ప్రజాస్వామ్యవాదులు, నేను ఇవాళ కోరుకునేది ప్రజాస్వామ్యవాదులందరినీ కూడా ఆలోచన చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఇంతటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు బహుశా దేశంలో ఏ రాష్ట్రంలో కూడా చూసే పరిస్థితులను ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే ఇటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ప్రజాస్వామ్యం కూని అవుతూ ఉంది, ప్రజాస్వామ్య విలువల్ని తుంగలో తొక్కుతూ ఉన్నారు. ఇటువంటి పరిణామాలు ఎల్లకాలం కూడా కొనసాగుతాయనే భావంతో మీరు ముందుకు సాగితే రానున్న కాలంలో ప్రజలే మీకు సరైనటువంటి బుద్ధి చెప్పడానికి ఇవాళ సిద్ధంగా ఉన్నారన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి చెబుతూ, దొడ్డిదారులో పదవులు కైవసం చేసుకొని అదేదో కూటమి విజయంగా నిస్సిగ్గుగా ఇవాళ ప్రకటించుకుంటే అంతకంటే దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు కూడా ఉండవన్న అంశాన్ని కూడా నేను ఈ సందర్భంగా మీ ద్వారా కూటమి నేతలకు కూడా చెప్పదలుచుకున్నాను.
ఇప్పుడు మీరు విప్పు జారీ చేసినా సరే ఓన్లీ.
టీడీపీకి ఓటేశారు. వాళ్ళ మీద ఏమన్నా కోర్టుకి వెళ్తారా?
తప్పనిసరిగా రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికల్లో పార్టీ పరంగా పార్టీ తరపున గెలిచినటువంటి కౌన్సిలర్స్ కానీ కార్పొరేటర్స్ కానీ ఏ ఎన్నికలు జరిగినా కూడా వారందరికీ కూడా విప్పులు జారీ చేయడం జరిగింది. తప్పనిసరిగా దీనిపైన న్యాయపరమైనటువంటి పోరాటం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతుందన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా.
పార్టీ పరంగా ఉన్న తక్షణం నా చర్యలు తీసుకుంటారా? సస్పెన్షన్ కానీ అలా?
ఇప్పటికే రాష్ట్రంలో అనేక చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మీద జెండా పట్టుకొని సింబల్ మీద గెలిచి ఆ పక్కకు వెళ్ళినటువంటి అనేక మంది పైన ఇప్పటికే చర్యలు తీసుకోవడం జరిగింది, పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించి కూడా గౌరవనీయులు పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి వీరందరిపైన కూడా చర్యలు తీసుకునే కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొనసాగిస్తూ ఉంది.
మీ పార్టీ నుంచి గెలిచి అటువైపుకి వెళ్ళడానికి కారణం ఏమంటారు?
అదే కదా చెప్తా ఉన్నా, ఎప్పుడు చూడలా ప్రలోభ పెడతారు, ప్రలోభ పడపోతే భయపెడతారు, భయపడపోతే దౌర్జన్యాలు చేస్తారు, దౌర్జన్యాలతోనే ఆగకుండా వాళ్ళని బలవంతంగా ఎత్తుకెళ్లే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా రకరకాలుగా కొన్ని చోట్ల ఎదురు తిరిగితే వాళ్ళ ఆస్తుల్ని బుల్డోజర్ తీసుకొచ్చి ధ్వంసం చేసే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, అక్రమ కేసులు బనాయిస్తూ ఉన్నారు, అధికారులు అడ్డం పెట్టుకుంటూ ఉన్నారు. అనేక రకాలుగా ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టచ్చో అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టే కార్యక్రమాన్ని ఇవాళ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. అందుకే ఇది ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులుగా నేను అభివర్ణిస్తా ఉన్నా. చరిత్రలో, ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో కాదు, భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి పరిస్థితులు ఉండవనేది నేను నమ్ముతా ఉన్నా. కానీ ఇక్కడ మాత్రమే ఉంటాయి ఇటువంటి పరిస్థితులు. వాళ్ళకి ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు. ఎందుకంటే వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినటువంటి అంశాల్ని అమలు చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. ప్రజల్లో తిరుగుబాటు మొదలైందనేది గ్రహించారు. అందుకే ఏదో ఒక విధంగా అడ్డదారిలో గెలవాలా, ఆ గెలుపు ద్వారా మా బలాన్ని ఏదో వాపు చూసి బలం అనుకుంటా ఉన్నారు. అది సమయం వచ్చినప్పుడు ప్రజలు సరైనటువంటి సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. Thank you.